హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వినాయక చవితి పూజా విధానము మరియు పాటించవలసినటువంటి నియమాలు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజున వినాయక చవితి పండుగ వచ్చింది. ఆ బొజ్జగణపయ్యను పూజించడం వలన విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి అని భక్తుల నమ్మకము. వినాయక చవితి రోజున పూజను చేసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుళ్ళందరిలో తొలి పూజని అందుకునే విఘ్నేశ్వరుడికి చాలా నియమనిష్టలతో పూజించాలి. వినాయక చవితి పూజలు గురించి తెలియకుండా ఆ భగవంతుడిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితము లభించదు. విఘ్నాలు తొలగించే ఆ గణపయ్యను ఆరాధించేవారు ముఖ్యమైన విషయాలను తెలుసుకుని పూజని చేయండి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలితము లభిస్తుంది. అయితే ఆ విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాన్ని కొనే ముందుగా దేవుడి యొక్క విగ్రహాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి అని వేద పండితులు తెలియజేస్తున్నారు. మీరు తీసుకోపోయేటటువంటి గణపతి విగ్రహంలోని తొండము ఎడమవైపుకి ఉన్నదా లేదా కుడివైపునకు తిరిగి ఉన్నదా అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. vaasthu ప్రకారంగా చూసినట్లయితే వినాయకుడి యొక్క తొండము ఎడమవైపునకు తిరిగి ఉండాలి. ఇలా ఉండటము అనేది సంతోషానికి, అదృష్టానికి మరియు శ్రేయస్సుకు సంకేతము. ఈ వినాయక చవితి అనేది శనివారం రోజున వచ్చింది. అయితే ఈ పండగకి ఒకరోజు ముందుగా శుక్రవారం రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దేవుడి యొక్క చిత్రపటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం నాడు మాత్రం ఇల్లుని అస్సలు దులపకూడదు. అలాగే దేవుడి యొక్క చిత్రపటాలని కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి వినాయక చవితి పూజని చేసుకునేవారు గురువారం రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దేవుడి యొక్క చిత్రపటాలని కూడా శుభ్రం చేసుకోండి. ఇకపోతే పూజకి కావలసినటువంటి సామాగ్రిని మొత్తం కూడా శుక్రవారం రోజున సిద్ధం చేసుకోవచ్చును. ఒకరోజు ముందే గనుక వినాయకుడి యొక్క విగ్రహాన్ని తీసుకోవాలి అనుకుంటే శుక్రవారం రోజున సాయంత్రము ఐదు గంటలు దాటిన తరువాత వినాయక విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దానిపైన ఒక తెలుపు రంగు వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున మీరు ఒకరోజు ముందుగా తెచ్చుకున్నటువంటి వినాయకుడి విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి పూజా కార్యక్రమాలని ప్రారంభించాలి. అయితే గణపతి పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజ చేయాలి.
ఇరవై ఒక్క పత్రికలు లేనటువంటి వారు కనీసము పదకొండు పత్రాలతో అయినా సరే ఆ గణపయ్య పూజను చేసుకోవాలి. పదకొండు రకాల పత్రాలు కూడా దొరకలేనటువంటి వారు మీ పూజలో ఇరవై ఒక్క గరికలు ఉండేలా చూసుకోండి. వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడికి గరికను సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వినాయకుడి పూజలో మాత్రము పొరపాటున కూడా తులసీ దళాలను ఉపయోగించకూడదు. ఎందుకనగా ఆ విఘ్నేశ్వరుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి. గణపతి పూజలో తులసీ దళాలను ఉపయోగించకూడదు. విఘ్నేశ్వరుడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడు కనుక ఆ వినాయకుడిని పూజించాలి అంటే మధ్యాహ్న సమయంలోనే మీ పూజని మొదలు పెట్టాలి. వినాయక పూజ శుభ సమయము పదకొండు గంటల నుండి ఒక గంట ముప్పై నిమిషముల మధ్యలో విఘ్నేశ్వరుడి యొక్క పూజని ప్రారంభించాలి. గణపతి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశంలో గంగాజలము, అక్షింతలు, కొన్ని నాణెములు, పసుపు కుంకుమలు వేసి మామిడి ఆకులను పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం యొక్క పాదాల దగ్గర ఒక చిన్న దీపాన్ని వెలిగించి పూజని చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైనటువంటి పుష్పాలు ఏమిటి అంటే మల్లెపూలు, మందార పువ్వులు, గన్నేరు పువ్వులు, చామంతులు. మీరు పూజించేటటువంటి వినాయకుడి యొక్క విగ్రహము ఎరుపు రంగులో కానీ లేదా తెలుపు రంగులో కానీ లేదా పసుపు రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. ఆర్థికపరమైన సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్నటువంటి వినాయకుడి యొక్క విగ్రహాన్ని పూజిస్తే గనుక మీకు ఉన్నటువంటి డబ్బు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే గణపతికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, శనగలు, పులిహోర, అటుకులు, వడపప్పు పానకం, బెల్లము, మోదకాలు నివేదించాలి. అయితే ఈ నైవేద్యాలు అన్నింటినీ కూడా పెట్టాలి అని ఏమీ లేదు. వీటిలో మీ ఓపికని బట్టి మీరు నైవేద్యాన్ని పెట్టవచ్చును. కానీ రెండు అరటి పండ్లను మాత్రం తప్పనిసరిగా ఉంచాలి. విఘ్నేశ్వరుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా వినాయక విగ్రహానికి కుంకుమ బొట్టును పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీరు తెచ్చినటువంటి వినాయక విగ్రహంతో పాటుగా మీరు ఒక పసుపు వినాయకుడు కూడా రెడీ చేసుకొని మీరు తెచ్చుకున్నటువంటి వినాయక విగ్రహం ముందర ఈ పసుపు గణపతిని కూడా ప్రతిష్ఠించుకోవాలి.
గణపతి యొక్క పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నా లేదా లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలే ఉండవు, విపరీతమైనటువంటి ధనలాభం వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి రోజున చంద్రుడి యొక్క దర్శనము నిషిద్ధము. అంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు. చవితి రోజున చంద్రుడిని చూస్తే మీ జీవితంలో అనేక కష్టాలు ఏర్పడతాయి. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడటం వలన శ్రీకృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాప నిందలను పడవలసి వస్తుంది అని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. వినాయక చతుర్థి రోజున రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషముల వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటున గనుక చంద్రుడిని చూసినట్టయితే మీ పూజా మందిరంలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుని విఘ్నేశ్వరుడిని క్షమించమని అడగాలి. ఈ విధంగా చేయడం వలన ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజని మాత్రము మగవారు చేస్తేనే చాలా మంచిది. పూజలో దీపాన్ని కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి రోజున మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితము లభిస్తుంది. గణపతి పూజలు చేయాలి అంటే ఎటువంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం ఘం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని మీ మనసులో జపిస్తూ ఇంట్లో పూజలు చేసుకుంటే సరిపోతుంది. ఇదే మనలో అనేక మంది స్త్రీలకి పీరియడ్స్ కారణంగా పండగని చేసుకోవడానికి వీలు కాకపోవచ్చు. అటువంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున సంకటహర చతుర్థి రోజున గణపతి పూజను చేసుకోవచ్చును. పురాణాల ప్రకారం గణపతి దేవుడి యొక్క తండ్రి పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజను చేసే గణపతి విగ్రహాన్ని ఉత్తరం, ఈశాన్యం, పశ్చిమ దిక్కులలో ప్రతిష్ఠించి పూజను చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ దిక్కున మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దక్షిణ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.